ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఎవరికైతే ధన సమస్యలు అధికంగా ఉన్నాయో, అంటే సమస్యలు రోజు రోజుకి పెరుగుతున్నాయి, మనకి మన ఆర్థిక అవసరాల కంటే ఎక్కువ ఖర్చు అవుతుంది, అలాగే ఎప్పుడూ కూడా సంపాదన రాబడి కంటే పోబడి ఎక్కువగా ఉంది, ఇలాంటి సమస్యతో బాధపడుతున్నవారు ఈ చిన్న ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది వెండి గిన్నె కానీ, వెండి ప్లేట్ కానీ, వెండి హారతి ఇచ్చే ప్లేట్ అయినా పర్వాలేదు. అలాగే 2 లవంగాలు కావాలి, కర్పూరం కావాలి. ఈ ఉపాయానికి ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయాన్ని వెండి దాంట్లోనే చేయాలి, ఇత్తడి దాంట్లో కానీ స్టీల్ ప్లేట్లో కానీ చేయకూడదు. ఎవరికైతే ధన సమస్యలు అధికంగా ఉన్నాయో వారు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు కుటుంబంలో ఆడవారైనా మగవారైనా సరే ఇలా వెండి హారతి దాంట్లో అయినా, ప్లేట్లో అయినా, గిన్నెలో అయినా ఏదో ఒక దాంట్లో తీసుకోండి. అందుట్లో కర్పూరాన్ని పెట్టండి, అలాగే 2 లవంగాలు పెట్టండి. ఇలా పెట్టి మీ ఇంట్లో మీ పూజా మందిరంలో కానీ మీ హాల్లో కానీ వెలిగించండి. మీరు గుర్తుంచుకోండి, వెండి దాంట్లో మాత్రమే చేయాలి. ఎందుకంటే వెండి చంద్రుడికి సంబంధించిన పదార్థం. మనం ఇది వెలిగించిన తర్వాత మన ఇంట్లో ఏ భాగంలో వెలిగిస్తామో ఆ భాగంలో, అంటే పూజా మందిరంలో కానీ హాల్లో కానీ అక్కడ ఈ ప్లేట్ని అలా ఉంచేయండి. ఏ దిక్కున పెట్టి వెలిగించినా ఇబ్బంది లేదు. ఇలా మీరు ప్రతిరోజు చేయండి. మీకు ఏదైతే నకారాత్మక శక్తి ఉంది అది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ, ఆ ఇబ్బందిలో మీరు ధనాన్ని సంపాదించిన ధనం ఖర్చు అయిపోతూ ధనం నిలబడకుండా ఉన్నప్పుడు అది నిలబడుతుంది, ఆ నకారాత్మక శక్తి తగ్గిపోతుంది, మీకు అద్భుతంగా ధన సమస్యల నుంచి బయటపడతారు. ఇది బయటపడటమే కాదు, ధనానికి ఎటువంటి లోటు కూడా రాదు. చాలా చిత్రంగా అనిపించవచ్చు. అంతకుముందు వీడియోలో కూడా నేను ఈ ఉపాయాన్ని చెప్పడం జరిగింది. మీరు ఎవరైతే ఖర్చు లేని పని, ఇది ప్రతిరోజు చేసుకోగలిగే ఉపాయం. కానీ ఒకటి గుర్తుంచుకోండి, వెండి కంపల్సరిగా వెండి దాంట్లో మాత్రమే ఈ ఉపాయాన్ని చేయండి.
డబ్బులు ఖర్చు అయ్యేది కాదు. మాకు వీలు కాదు అనుకునేవారు చేయవచ్చు. ఈ ఉపాయం చేస్తూ మీరు మీ కులదైవాన్ని కానీ ఇష్టదైవాన్ని కానీ 108 సార్లు మనసులో తలుచుకోండి. మీరు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య కూడా చెప్పుకోండి, ఖచ్చితంగా బయటపడతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.